ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి నూరుకి నూరు శాతం పరిష్కరించబడును. గురువు గారి phone number nine eight eight one double five double nine six seven.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో మీకు ఎవరైనా సరే మీ నుంచి మీ మీద కోపంతో దూరంగా వెళ్ళిపోయి ఉంటే వారు మీ దగ్గరికి రావడానికి ఒక సులభమైన పరిహారాన్ని చెప్తాను. ఈ యొక్క వస్తువును నీళ్ళలో వేయండి చాలు. ఎవరైనా సరే మీ నుంచి విడిపోయిన వారు, కోపంగా ఉన్నవారు రేపటి నుంచి మీతో మాట్లాడి మీ దగ్గరికి తిరిగి వస్తారు. మీతో మాట్లాడతారు, మిమ్మల్ని క్షమించమని అడుగుతారు. అంటే ఇది చాలా చాలా శక్తివంతమైన రెమెడీ. ఎంత కోపంగా ఉన్న వ్యక్తి అయినా సరే మీతో మాట్లాడడం మానేసిన వారు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. అయితే వారంలో ఏ రోజైనా సరే మీరు ఈ పరిహారం చేయవచ్చు. ఈ పరిహారం మీరు నిద్రించే ముందు చేయాలి. రాత్రి భోజనం చేసిన తర్వాత మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. అలా చేసి స్నానం చేసుకున్నట్లయితే మీకు చాలా మంచిది. లేదంటే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక పసుపు రంగు లేదా ఒక ఆకుపచ్చ రంగు దారాన్ని తీసుకొని దానిని మీ చిటికెన వేలికి ఆ దారాన్ని కట్టుకోండి. రెండు చుట్లు చుట్టండి. అంటే ముడి వేయకూడదు. కావాలంటే చివర్లు తిప్పేసి లోపలికి మడిచేయండి. అంతేగాని ముడి వేత్రం అస్సలు వేయకూడదు. ఒక మంచి ఆసనాన్ని వేసుకుని, శుభ్రమైనటువంటి ఆసనాన్ని వేసుకుని కూర్చోండి. అలా కూర్చున్నారు కదా, ఏ గ్లాస్ అయినా పర్వాలేదు కానీ గాజు గ్లాసు ఉంటే చాలా మంచిది. అయితే ఆ గాజు గ్లాస్ అనేది తీసుకొని రెండు యాలకులు కూడా తీసుకోండి. పచ్చ రంగులో ఉన్న మాత్రమే తీసుకోవాలి. యాలకుల్లో ఉన్నటువంటి గింజలు బయటికి తీసుకో తీసేయండి. బయటికి గింజలు తీసేసి ఆ గింజలు మాత్రము ఆ యాలక్కాయలో ఉన్న గింజలను కుడి చేతిలో తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే రెండు కళ్ళు మూసి మీరు నమస్కారం చేసుకుంటారు కదా, ఈ విధంగా మీ రెండు కళ్ళు మూసి నమస్కారం చేయండి. కళ్ళు మూసుకుని మీరు ఎవరి కోసమైతే మీరు ఈ పరిహారం చేస్తున్నారో వారిని బలంగా తలుచుకోండి. అయితే వారు మీకు కళ్ళు మూసుకుంటారు కదా, వాళ్ళు మీకు కళ్ళలో కనిపించాలన్నమాట. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, ప్రేమికులు స్నేహితుల మధ్య గొడవలు ఉన్నా, ఎవరి మధ్య గొడవలు ఉన్నా సరే ఎవరి కోసమైనా సరే చేసుకోవచ్చు. మనసులో ఒక మంత్రాన్ని జపించుకోండి. ఆ మంత్రం ఏంటంటే ఓం చం చం కురే వస్యం. ఈ మంత్రాన్ని స్క్రీన్ మీద కూడా చూపిస్తున్నాను చూడండి. మరొకసారి చెప్తున్నాను చూడండి. ఓం చం చం కురే వస్యం. ఈ యొక్క మంత్రాన్ని రాసి చదువుకోండి అనమాట. ఈ యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించే ప్రయత్నం చేయండి. తర్వాత రెండు చేతులు కూడా తెరవండి.
తెరిచి రెండు చేతుల్లో ఉన్నటువంటి గింజలను తీసుకొని ఏం చేస్తారంటే మీరు ఏదైనా గాజు గ్లా అంటే ఇప్పుడు మీరు గాజు గ్లాస్ తీసుకున్నారు కదా, ఆ గాజు గ్లాసులో ఈ గింజలను వేసేయండి. వేసేసి నీళ్లు కూడా వేసి రాత్రంతా కూడా మీరు నిద్రించే ప్రదేశం ఉంటుంది కదా, మీరు వీటినైతే కాళ్ళ వైపున పెట్టకూడదు. మీ తల వైపున ఏదో ఒక ప్లేస్లో ఈ నీటిని మీరు పెట్టేయండి. పైన మాత్రం మూతను మాత్రం తప్పనిసరిగా వేయండి. మీరు నిద్ర లేవగానే ఈ నీటిని తీసుకుని వెళ్ళి ఏదైనా తులసి మొక్కకైనా పోనీ పోసేయండి. అయితే ఆ తులసి మొక్క లేదు అనుకునేవారు మీ ఇంట్లో ఏదైనా పచ్చని మొక్కలు ఉంటాయి కదా, పచ్చని మొక్కలకైతే అంటే మీరు ఏ మొక్కలకైనా సరే పోసేయచ్చు అనమాట. పచ్చగా ఉండేటటువంటి మొక్కల్ని ఈ నీటిని పోసేయండి. అయితే ఈ రెమెడీ చేసుకున్నప్పుడు ఉదయం మీరు నిద్ర లేవగానే మీరేం చేస్తారంటే కుడికాలుని భూమి మీద పెట్టి నడవడం ప్రారంభించాలి. ఈ చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు నిద్ర లేవగానే బ్రష్ చేసుకున్న ముందుగా ఈ నీటిని తీసుకున్న తర్వాత మీరు మిగి అంటే నీటిని తీసి బయట వేసిన తర్వాతే మిగతా కార్యక్రమాలు చేయండి. మీ నిద్ర లేవగానే మీరు ఏదైతే అనుకుంటున్నారో, ఎవరైతే మీరు మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారో, ఎవరైతే మీతో ఇష్టంగా ఉండాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తిని తలుచుకుంటూ ఇది చేయండి. వారు తప్పకుండా మీతో మాట్లాడతారు, మీతో చాలా ఇష్టంగా ఉంటారు, మీతో చాలా ప్రేమగా ఉంటారు. కాకపోతే ఈ పరిహారం వచ్చి చాలా నమ్మకంతో చేయాలి. ఇది జరుగుతుంది, నేను చేస్తాను, ఇది నమ్మకంతో ఎలా అయినా సరే నాకు ఇష్టమైన వారు నా సొంతం అవుతారనే నమ్మకంతో చేస్తేనే వంద శాతం అనేది ఫలితం తప్పకుండా వస్తుంది. నమ్మకం లేకుండా ఇది అవుతుందో అవ్వదో అని చేస్తే మాత్రం అస్సలు రాదు. కాబట్టి నమ్మకంతో ఈ పరిహారం చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు మీ సొంతం చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.